ఈ నెల 30వ తారీఖు నాడు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా జహీరాబాదు పార్లమెంట్లో మరి ఆందోళన నియోజకవర్గంలో వారితో సభ నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి ఈ సభ మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సభకు అందరూ కూడా తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా అన్ని మండల సమావేశాలు, విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మరి తరలి రావడానికి సన్నాహక సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఇల్లు ప్రచారంలో తిరుగుతూ ఉంటే ప్రతి ఇల్లు ఇంట్లో నుంచి కూడా మేము ఈసారి దేశం కోసం మోడీ, మోడీ కోసం మేమున్నామని చెప్పి జెండా కండువాలకు అతీతంగా గుండె నిండా నరేంద్ర మోడీ ఉన్నాడని చెప్పి రాజకీయాలకు అతీతంగా అనూహ్యమైనటువంటి స్పందన వెల్లువెత్తుతా ఉన్నది. ఇది చూస్తూ ఉంటే దేశం మొత్తంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈసారి నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ సునామీ రాబోతున్నది అనేటువంటి స్పష్టం. ఈ నెల 30వ తారీఖు నాడు ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా జహీరాబాదు పార్లమెంట్లో మరి ఆందోళన నియోజకవర్గంలో వారితో సభ నిర్వహించుకోవడం జరుగుతున్నది. మరి ఈ సభ మధ్యాహ్నం 2 గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సభకు అందరూ కూడా తరలి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా అన్ని మండల సమావేశాలు, విస్తృత స్థాయి సమావేశాలు ఏర్పాటు చేసుకొని మరి తరలి రావడానికి సన్నాహక సమావేశాలను ఏర్పాటు చేసుకోవడం జరుగుతున్నది. ఇల్లు ప్రచారంలో తిరుగుతూ ఉంటే ప్రతి ఇల్లు ఇంట్లో నుంచి కూడా మేము ఈసారి దేశం కోసం మోడీ, మోడీ కోసం మేమున్నామని చెప్పి జెండా కండువాలకు అతీతంగా గుండె నిండా నరేంద్ర మోడీ ఉన్నాడని చెప్పి రాజకీయాలకు అతీతంగా అనూహ్యమైనటువంటి స్పందన వెల్లువెత్తుతా ఉన్నది. ఇది చూస్తూ ఉంటే దేశం మొత్తంతో పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా ఈసారి నరేంద్ర మోడీ నేతృత్వంలో బీజేపీ సునామీ రాబోతున్నది అనేటువంటి స్పష్టం.